అయ్యో, ఏడా అప్పు పుట్టకపాయే, ఇరవై వేలు అర్జెంటు కట్టాలే, ఎట్లా? ఇప్పుడు ఎవరు రష్ చేసింది? ఇరవై వేల బాపత కాదు కాదు కదా. అబ్బా, శంకరవ్వ.
హలో, ఎక్కడున్నావు?
హలో శంకరవ్వ, చెప్పే.
ఏమా ఎటు పోయినావు? ఎనిమిదింటికి ఆకలని అంటే ఏమా?
ఏ రెండు నిమిషాలే ఆగు, వస్తున్నా.
ఏమైంది ఏమైంది గట్లున్నావు?
ఏమైందే, లగ్గమని అప్పు చేత్తిమి, గా బాకి ఇంకా తీరపాయ్. మీ అన్న ఇత్తరా అంటే పెట్టుబోతలే చేయకపాయ్.
అన్న దగ్గర లేకపాయే, ఆడదిక్కు లేని సంసారం, అన్ని విషయాలు మొగోళ్ళకు తెలుస్తాయా?
ఆ వెనకేసుకరా వెనకేసుకరా.
ఏ ఊకోర్రే, ఏం పొద్దు పొద్దున్నే.
పొద్దునట పట్టవాళ్ళు పట్టుకొని
ఆ అలా అత్తగారింటికి పోయొచ్చే వరకు రాత్రి అయింది.
మీ అన్నను మీ కొడుకును మాట అననీయకు.
ఏ ఊక, లోకం మీద వాళ్ళు చేస్తలేరా అప్పు? వాళ్ళు గిట్టనే ఇల్లు ఎగరతట్టులు వదిలిపెట్టుకుంటుర్రా?
కాదే, వాడు పని చేయకపాయ్, నేను ఒక్కరిని పనిచేసి నలుగురే సాదాలే. ఎట్లెళ్తుంది అప్పెట్లా వెళ్తుంది తీరుతుంది?
ఏ ఊక, ఎవరన్నా ఇన్నా ఈ కారమే. మా అన్న మస్కటు పోయినాక కోడలను తోలుకొచ్చినాక ముగ్గురం వ్యవసాయం చేస్తాం. నువ్వు ఒక్క అప్పే కట్టుకో.
ఏమో పో అన్నదే అంటారు.
లగ్గమై మూడు నెలలు కాలే, పైసలు పైసలు అనబడితివి. ఎమ్మో పోయిగా.
ఆగో ఇప్పుడే వస్తుర్రా అల్లుడు?
ఇప్పుడు వస్తుంది.
రండి రండి చెల్లె రండి కూర్చోండి.
అన్నా కోడలేదే నువ్వు?
ఉన్నది చెల్లె, అదేటు పోతుంది, ఇంట్లోనే ఉంటది. బుజ్జి, బుజ్జమ్మ ప్యారా.
బావా, అత్తమ్మ ఎప్పుడు వచ్చారు?
ఆ ఇప్పుడేనే తల్లి. అంత మంచిదేనా?
మంచిది బావా. అత్తమ్మ అత్త అని ఒక్క మాట కూడా చెప్పలేదు.
ఎందుకే ఎగిరేది నడిచేది ఇదేది అని వేస్తావా?
ఏంటి రవి?
కోళ్ళు మేకలు చేపలే.
ఆ పరాశకాలు చాలు కానీ పాండి.
అన్నా జోడి మంచిగా కుదిరింది కదనే అన్నది.
అవునే, చిన్నప్పటి నుంచి పానా పానంగా ఉన్నోళ్ళు ఇక మంచిగా ఉంటారా మరి?
అవునా
మంచిగానే ఉంటారు. ఏంది చెల్లె ఏమో గట్లున్నావు?
అన్న, తల్లి లేని పిల్లని గౌరవంగా పెంచిండ్రు.
అవు బిడ్డ,
ఆ రేపు ఎండకు పని చేస్తుంది అన్న.
ఎండకు పని చేయాల్సిన కర్మ దానికి ఎందుకు?
పెళ్లికి పెడతానన్న పెట్టుపోతలు నువ్వు చక్కగా పెట్టకనే పోతివి.
అవు
తొలుసురు కొడుకు అని గ్రాండ్గా లగ్గం చేత్తివి, అప్పయింది.
అయితే ఏంది
అది ఎట్లా నేర్పాలని తల పట్టుకుంటుండు బావ.
చెల్లె, నేను ఒక మాట చెప్తా విను. అల్లుణ్ణి మస్కరు తోలుకపోతా, ఇక మీరు ఎండకోయే పనే ఉండదు.
కానీ అన్ని అడుగుదాం మరి.
అల్లుడు ఇది విషయం.
ఏ నాతో కాదే అమ్మ, నా వదిలిపెట్టి నాతో కాదు. మా వ్యవసాయం మేము చేసుకుంటాం, అదే చాలు.
అల్లుడు వ్యవసాయం లాభం లేదని నేను అనా, కానీ భూమికి ఎన్ని పెట్టుబడి పెట్టాలి? మందులు పెట్టాలి, పై మందులు కొట్టాలి, పెట్టుబడులు పెట్టాలి, దానికి ఎంతో పెట్టుబడి అవసరం అవుతుంది. మళ్ళా తిండి గింజలు తప్ప ఏం రావు బిడ్డ. తిండి గింజలు కొరకు చేసుకుంటే చేరితే మీ అప్పు ఎన్నేళ్ళకు తీరాలి? అదే మస్కట్ పోయినట్టుంటే రెండు మూడు నెలల్లా బాకీ మొత్తం తీరుతుంది. అట్లా కష్టపడి నువ్వు అక్కడికి పోయి పని చేసుకున్నట్టుంటే మనకి ఇన్ని పైసలు వస్తాయి, మీ బాకీ మొత్తం తీరిపోతుంది. ఇక్కడ మన వ్యవసాయం అమ్మ నాన్న వాళ్ళే చూసుకుంటారు, చేత కాకపోతే ఎవరికన్నా కౌలుకి ఇచ్చుకుంటారు.
అమ్మా ఇదేదో మంచిగానే ఉంది కానీ.
అవునరయ్యా, కళ్ళ ముందట ఉంటే తింటున్నావు తిరుగుతున్నావు అని అంటుండ్రు మీ అయ్యా. అట్లా ఒక సంవత్సరం పోయిరారయ్యా.
ఆ, మామ నాకు పాస్పోర్ట్ లేదు కానీ మరి.
ఏ ఎంతసేపు అల్లుడు, పది రోజులలో తెప్పిస్తా.
అంతే అంటావా మామ?
అవు మరి ఆలస్యం ఏమవుతుంది?
సరే ఓకే మామ.
చెల్లె పైలం మరి. బిడ్డ జాగ్రత్త బిడ్డ, మంచిగా జర దూరం ఉండాలి.
దీనికి జిటిగిట తలిగిందా? ముందే చెలాకి పిల్ల. ఓ బుజ్జి, అన్నం వేసుకరాయే ఇద్దరం తిందాము. అన్నం వేసుకరాయే ఇద్దరం తిందాము.
నువ్వు తినత్తమ్మా.
నువ్వేంది నేనేందే, ఇద్దరం తిందాం, వేసుకరాపో.
నేను తిన్నత్తమ్మా, నిద్ర వస్తుంది పండుకుంటా.
అబ్బో బాగానే ఉన్నది. బుజ్జి, మామ చేనకాడు ఉన్నాడట, పని వాళ్ళు వచ్చిర్రట, పోదాం పాయే ఇద్దరము.
ఏడికి వచ్చేది? నేను రాను, నాకు ఆ పని తెలియదు. నువ్వు పోతేవో.
పని చేసేది ఏం లేదు బిడ్డ, ఆ చిన్నోని బండి విని ఇద్దరం పోయేద్దాంపా.
పనే లేదంటున్నావు, మీరే పోన్రి. ఆయన బండి మీద నేను ఎందుకు ఎక్కుతా?
పరాయోడాయే, తమ్ముని లెక్క ఆడు నీకు.
తమ్ముడైతే నా మొగడు నాకేమవుతాడు?
ఈ మాటలు మంచిగా లేవు బుజ్జి, ఏమో అనుకుంటున్నావు నువ్వు.
ఏంది గిట్లనే అంట. నా మొగడు అక్కడ లక్షలు సంపాదిస్తుండు, ఇంకో మట్టి పని నాకెందుకు?
అబ్బో దీని వ్యవహారం ఎట్టనో ఉన్నది.
ఇగో మీ వాళ్ళందరూ నన్ను రాసి రంపాన పెడుతుర్రు. నేను ఎప్పుడైనా పనికైనా పొంగ చూసిన బాబావా?
భయపడకు, ఓకే.
అల్లుడు ఏంటిది ఇంటికా నుంచి ఫోనా?
సరే ఓకే.
అవును మామ, బుజ్జిని పనుకోమంటుందట.
నా బిడ్డను ఎంతో గౌరవంగా పెంచిన ఇప్పుడు
ఏ నువ్వు బాధపడకే.
లేదు లేదు, ఇండియాకు పోయినాక మన ఇంట్లోనే ఉండు. అల్లుడైనా నువ్వే, కొడుకు అయినా నువ్వే, వాళ్ళతో అద్దు.
సరేది మామ, సరే సరే.
పోదాం.
అమ్మా అన్న ఫోన్ చేస్తున్నా.
చేస్తాం చేస్తాం.
చేస్తాను బిడ్డ.
ఆగో అనగానే వచ్చిర్రు.
బిడ్డ మంచిగా ఉన్నారా?
ఆదిలే ఉన్నాడు.
అన్న
అన్న అంత మంచిదేనా?
అంత మంచిదే, అందరు మంచుకున్నారు.
మంచిగా ఉన్నారా?
ముందుగా నీ కొడుకునే మందలి, నాకేమైతే ఏంది?
అయ్యో అన్న, కొడుకుని మందలు ఇత్తి నేను మందలు ఇత్తి ఇద్దరిని మందలు ఇచ్చిన కాదే అన్న.
అవునే, నీకు ఎట్లా మాట్లాడబోతే మామతోని?
అవునా అని గంత మాట అంటున్నావు, నిన్ను ఏమన్నాడా అని నేను ఇప్పుడు?
కష్టాల్లో నాకు మన ఇంటికి తోవ ఇచ్చిన దేవుడే మా మామ అని మామను మంచిగా చూసుకోవాలి.
అవునన్నా, వాళ్ళదే తప్పు.
ఆ గడ్డి కట్టలు గిట్ట కట్టించినావా అవి మరి?
మామ పారుకోం పాయ్.
పోదాంపా బిడ్డ.
అరే ఆగురా, మోహన్కు యాభై వేలు అర్జెంటు కట్టే ఉంది, ఏమన్నా ఇస్తావా?
ఏడున్నాయే, నేను ఎందుకు కట్టాలి? తమ్ముడు ఉండడా చేస్తాడా?
అవురా, అన్న పెళ్ళికి తమ్ముడు ఎవరు నా బాకీలు కడతాడా?
అంటే ఏంది, నువ్వు పెంచి పదేసిన పైసలు ఇవ్వమంటున్నావు నన్ను?
అరే అట్లయితే నీ చదువు అయిపోయినాకనే నీ అడుగుదు, అంత దిగజారలే.
మనదేమో మనకిస్తే పోదాం.
మీదేంది మాదేంది బుజ్జి, మీరు వేరు మేము వేరా? తను నా అన్న కాదా, వీడు నా కొడుకు కాదా?
వాళ్ళు నీ వాళ్ళు కావచ్చు, నేను నీ కోడలు కాను.
బుజ్జి ఎంత మాట అన్నవే.
బాబు మనకు వచ్చేదేదో అడుగు.
ఏంది మీకు వచ్చేది?
రే నీకు ఏది తెలియదు, సపరేట్.
ఆడి చేయబట్టి ఇల్లులో పడుతుంది, ఎందుకు ఉండాలరా?
చాలు మామ ఈ అవమానం, మన ఇంటికి పోదాంపా.
పాలుడు మీకంటే ఎక్కువ ఏం కాదు వీళ్ళు. పా పోదాంపా.
అదే అన్న.
ఓరి,
పోయ్ పోయ్.
అల్లుడు గిరివారు దాకనా? ఓ అల్లుడు గిరివారు దాకనా పండుకోరు.
ఏం చేయలే లేచి.
ఆ అందుకే మీ వాళ్ళు కోపానికి వస్తారు. లేచి ఏం చేయాలంటే ఏమన్నట్టయా?
ఏందే మామ మాటలు ఎడ మాట్లాడుతున్నావు?
ఆ మాటలు ఉన్నాయి కానీ నీకు తెలివి ఉంటే నీ పాలు ఎప్పుడో పంచుకుందు.
ఏ గాల ఎందుకే, నీ ఆస్తి నాది కాదా? ఏ
<laughs> నా బిడ్డకు ఎప్పుడో చేసినయ్యా.
అంటే నా మీద నమ్మకం లేదా? ఏ?
బాపు అమ్మ తిన్నరా?
తిన్నాం తిన్నాం బిడ్డ తిన్నాం.
ఏందే బాపు గట్లున్నారు? ఏందే బాపు ఇట్లా రందితో కూర్చున్నారు?
అయ్యి అదినే చేయబట్టి ఇంత బాధ అవుతున్నది.
ఎందుకే రంది? నేను లేనా? నా కోసం అన్నా ఇంత అన్నం తినుర్రి.
అన్న ఫోన్ చేస్తా చేస్తానని చేత్తలేకపాయ్.
ఫోన్ చేతలేకపాయే ఫోన్ చేతలేకపాయే.
మీరు రంది పడకుర్రి, నా కోసం అన్న పుక్కడని తినుర్రి, నేను చూసుకుంటా. నేను లేనా ఏ చిన్న కొడుకును?
ఉన్నావు.
ఉన్నావు ఉన్నావు కానీ
సరే సరే.
గట్లా రంది పెట్టుకోకుర్రే.
మేనే పిల్ల చెప్పినట్టు అని చేసుకుంటుంది. మేనది కంతే నాతిది కంతే, మన రాతే గిట్లున్నట్టుంది.
అంతే బాబు. సరే బాపు రంది పెట్టుకోకుర్రి, మనోళ్ళే హనుమన్నకు చెప్పి పరిష్కారం చేస్తా. రెడీ కాపుర్రి.
సరే
సరేనయ్యా, సరే సరే.
అరే మొన్న చెప్పిన పని ఎంత దూరం వచ్చిందిరా? నేను ఒక్కసారి చెప్పినా అంటే అది జరిగి తీరాల్సిందే. బిడ్డ యాదుకుంచుకో. నేను ఒక్కసారి చెప్పానా దానికి తిరుగులేదు, నేను తగ్గేదే లేదు.
నేను ఉండనే, నేను చెప్తా హనుమన్నకు చెప్పి అది చెప్తా.
గదే మరి,
మీరు రంది పెట్టుకోకూడదు.
నువ్వు నువ్వు ఉన్నావు కదా, ఇంకేంది?
అదే హనుమన్న చెప్తా నేను.
నువ్వు ఉన్నావు కదా, నువ్వు అన్యం పుణ్యం అన్ని చూసినావు నువ్వే.
బాపు నేను హనుమన్నకు చెప్పి నేను పరిష్కారం చేద్దాం. అన్న మన
ఇంకా ఎలా ఉన్నారు?
చాలా బాగుంది.
మరి మన ఉత్సవాల ఏర్పాట్లు ఎంత దూరం వచ్చాయండి?
దగ్గర అన్నీ ఓకే, అన్ని రైట్ మంచిగా జరుగుతున్నాయి.
ఈసారి మాత్రం పోయిన సంవత్సరం కంటే ఇంకా బ్రహ్మాండంగా వేయాలి.
తప్పకుండా తప్పకుండా.
ఎంత ఖర్చు అయినా కానీ పర్లేదు, కావాలంటే మన దగ్గర అన్నీ ఉన్నాయి సౌకర్యాలు, అవన్నీ నేను ఏర్పాటు చేస్తా.
యా ఓకే,
మీరు మొత్తం దగ్గర ఉండి అన్నీ చూసుకోండి,
చాలా గ్రాండ్గా గ్రాండ్గా జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్రాండ్గా జరుగుతుంది.
అందరిని ఇంటికా తీసుకొచ్చే బాధ్యత నాది.
గదే మరి, నువ్వు అన్ని చూసినావు కదా.
హనుమన్నా
గౌరవనీయులైన మన పెద్దన్నగారు ఉన్నారు కదా, వాళ్ళని పిలిపించుకుందాం.
హనుమన్నా నమస్కారం.
నమస్తే నమస్తే. ఏం రమేష్ ఇట్లా వచ్చారు?
చిన్న పని పడ్డది హనుమన్న మీతోటి.
నమస్తే అమ్మా, నమస్తే.
మీరే న్యాయం చెప్పండి, మా కొడుకు నా నుండి దూరం కానీయకండి.
బాపు ఆవేశపడకు, మనది ఏం తప్పు లేదు.
ఏంది కనకయ్య, ఏంది అసలు ఏం జరిగింది? అయితే ఇదంతా మీ కొడుకు కోడలే చెప్తున్నాను అన్నమాట.
మీరే న్యాయం చెప్పండి.
సరే సరే
అవునా, ఎంత జరిగిందా?
సరే, ఇప్పుడే ఫోన్ చేసి పిలిపిస్తా.
మనం నేను చెప్తున్నా, అట్లే చేయాలి. వాళ్ళు వాళ్ళు అది ఏమంటున్నారు? దా బిడ్డ, దా దా రా బుజ్జి దా. హనుమన్న గారు నమస్కారం.
నమస్తే దేవనా, నమస్తే. రమేష్,
నువ్వు ఫోన్ చేసి పెట్టేసి లేక వచ్చిరేమన్నా?
మరి హనుమన్న అంటే ఏందనుకున్నావు? ఒక్కసారి చెప్తే తగ్గేదేలే.
హనుమన్న ఏమో పిలిపించిర్రేమే?
చెప్పమ్మా, మీ సమస్య ఏంది?
మా అత్తమ్మ నన్ను చూస్తే వేస్తలేదే.
నా బిడ్డను మట్టి అంట కూడా పెంచిన, కానీ ఇప్పుడు
ఏమైంది ఏమైంది? నీ బిడ్డ అల్లుడు పట్టుకొని మీ ఇంటికి వచ్చింది కదా.
నా బిడ్డది తప్పే లేదు, అల్లుడే పోదాంపా అన్నాడు.
పోదామంటే తీసుకొని పోలేనా? అవు బుజ్జమ్మ, నీ భర్త నీకు డబ్బులు పంపిండా లేదా?
పైసలు కూడా పంపిండా?
అవు, వాడు దేశం మీద పంచి పైసలు పంపుతూనే ఉన్నాడు. కోడలు నీకు చెప్పలేదా?
అవును చెప్పలేదు, పంపిండు. మా అత్తమ్మ నాతోని రాక్షసి లెక్క ప్రవర్తించింది.
అంటే ఎలా వదినే, పది దాకా పడకుండా లేవమన్నాడు తప్ప, చేను చూసేద్దామన్నా తప్పు.
నువ్వు మాట్లాడకు, నీకేం తెలియదు.
అవునే, ఆయనకేం తెలియదు, అంతా నీకే తెలుసు. డబ్బులు దాచుకునుడు తెలుసు, తల్లి తండ్రిని విడవ తీసుడు తెలుసు. నాకు బిడ్డ లేకున్నా కానీ నిన్ను బిడ్డ లెక్క చూసుకున్నా. కానీ నువ్వు నువ్వు
ఛీ, ఇంత నీచ పని చేసి నాతో కూడా చేయించారు.
ఇదంతా కమ్యూనికేషన్ గ్యాప్. నువ్వు అక్కడ ఉన్న రోజులల్లా కనీసం మీ తల్లిదండ్రులకు ఫోన్ చేస్తే వాళ్లకు ఇంత జరిగేది కాదు. ఏ తల్లిదండ్రులైనా కొడుకు కాపురం నిలబడాలనుకుంటారు కానీ చెడిపోవాలని అనుకోరు. నువ్వు నీ భార్యతో మీ అత్తారింటికి పోతున్నాను మీ తల్లి ముఖం మీద చెప్పినా కూడా వాళ్ళు నిన్నేం అనలేదు. పోయిన రెండు రోజులు నువ్వు సుఖంగా ఉన్నావో లేదో కానీ నువ్వు దూరం అవుతున్న బాధ వాళ్ళు భరించలేకపోయింది. నువ్వు ఇప్పటి సుఖం కొరకు ఆలోచించిన కావచ్చు, కానీ నీ తల్లిదండ్రులు నీ ఎప్పటి సుఖం గురించి ఆలోచిస్తారు, అది మాత్రం గుర్తుంచుకో.
నన్ను క్షమించండి నాన్న, విజయవాడ ఇట్లా అయింది.
తప్పునాదైతే చెప్పచ్చు అత్తయ్య.
అబ్బో నీ తానే తల్లి.
<laughs>
నిలబడి తాగుతారా?
<laughs>